అయ్యప్ప ఆశీస్సులతో చిన్నపులి ఆర్వీఎస్ బుల్ చిన్నపులిపాక తోట్లవల్లూరు మండలం కృష్ణా జిల్లా కంబైన్ ఆకురాజుపల్లి ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో యామిని మోహనశ్రీ డాక్టర్ ఆఫ్ రామారావు గారు కొత్తపాలెం గ్రామం మాచవరం మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరం 3030 అడుగుల దూరాన్ని లాగి 8వ బహుమతిని సాధించారు. మొదటి బహుమతిని సాధించిన వారు రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కేబుల్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారి జత 4211 అడుగుల 11 అంగుళాలు లాగి మొదటి బహుమతిని సాధించారు. రెండో బహుమతిని సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో సంపటం వీరబ్రహ్మం నాయుడు గారు, ఉయ్యందన గ్రామం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత 3995 అడుగుల 9 ఇంచులు లాగి రెండో బహుమతిని సాధించారు. మూడో బహుమతిని సాధించిన వారు పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాళ్ళ నాగులుప్పలపాడు మండలం ప్రకాశం జిల్లా కంబైన్ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా వారి జత 3758 అడుగుల 4 ఇంచులు లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని సాధించిన వారు దూలగట్టు ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జేవీఎల్ గారు, జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్ వారి జత 3622 అడుగుల 3 ఇంచుల లాగి నాలుగో బహుమతిని. ఐదో బహుమతిని సాధించిన వారు సోమశెట్టి చింప్రయ్య వెంకాయమ్మ మెమోరియల్ సోదరు గుంటూరు వారి జత 3300 అడుగుల దూరాన్ని 3000 అడుగుల 6 అంగుళాలు లాగి తొమ్మిదో బహుమతిని. పదో బహుమతిగా గోగినేని వెంకటకృష్ణయ్య మెమోరియల్ కాకర్ల సురేష్ గారు, కోసూరు మూవా మండలం కృష్ణా జిల్లా వారి జత 2887 అడుగుల 10 ఇంచులు లాగి పదో బహుమతిని కైవసం చేసుకున్నారు.
రాధాకృష్ణ గారు అందరు రమ్మనండి, పాప నిద్రలు వస్తున్నాయి.
కన్సలేషన్ ముగ్గురిని అనౌన్స్ చేయి. వచ్చేసారండి.
కన్సులేషన్ బహుమతి సాధించిన వారు అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో బీరాల శ్రీనివాసరావు గారు, ముట్లూరు, వట్టిచెరుకూరు మండలం గుంటూరు జిల్లా వారు రావాలి. షేక్ పడే గారు, పురుషోత్తపట్నం గ్రామం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి చేత రావాలి. వారు కన్సులేషన్ స్వీకరించాలి. GLR bulls.
Mallikarjuna Malleswara Rao తీసుకుందరు రండి. మధు ఈ కన్సలేషన్ బహుమతులు మూడు కూడా మట్టుపల్లి రాయుడమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వరరావు గారు, సుద్దపల్లి ఎంపీటీసీ గారు బహుకరిస్తున్నారు.
విజేతలు. విజేతలు. విజేతలు.
మీరు ఇది చూస్తుండు, నేను ఈలోపు ఇది తెచ్చుకుంటాను సామాన్లు, ఓకేనా? అది తిప్పుతాండి.
మట్టుపల్లి రాయుడమ్మ గారు వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటేశ్వరరావు గారు సుద్దపల్లి ఎంపీటీసీ గారు బహుకరిస్తున్నారు.
మంచిగా ఉన్నాయా?